ధీమహి తన్నో లక్ష్మీనారసింహ ప్రచోదయాత్. లక్ష్మీం జమునాథనియాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవ ఇవ. అయం మూర్ధాంగఫలదేవత రాజస్వ ఫలదేవతే సహస్రం ఇవం వస్త్రస్వ ఫలదేవత కంఠే భద్రస్వ ఫలదేవతం. అయం దేవస్యం బలం దేవత అయం ముహూర్తముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజువాన్ భవతి. పుష్పవాన్ దేవతే పుష్పం
Right, okay okay sir ఇక్కడ sir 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 ఇక్కడ
పుష్పమాలికాంగఫల దేవత
Sir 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 కొంచెం.
సార్ ఇక్కడ చూడండి.
దేవతే అతుల వితుల సుతుల వితల వితల దేవతే పద్మిని పద్మహస్తే పద్మదళాయ సాక్షి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళని గుర్తిస్తూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, పెద్దలు రాహుల్ గాంధీ గారు కానీ వారి ఆదేశాల మేరకు
సాక్షి
సీనియర్స్ అందరికీ కొందరు టికెట్ ఆశించిన రాని పరిస్థితిలో అన్ని విధాలుగా చూసి చైర్మన్లు డిక్లేర్ చేసడం జరిగింది. మరి నిజామాబాద్ డిస్టిక్ కూడా మానాల మోహన్ రెడ్డి గారు డిస్టిక్ ప్రెసిడెంట్గా నిలయోగి సేవలు చేస్తూ గతంలో కూడా కోఆపరేటివ్ సొసైటీస్ ఏదైతున్నాయో దాంట్లో కూడా చైర్మన్గా ఉండు, డైరెక్టర్గా ఉండుకుంటూ ఆ చేసిన సేవలను
గిరి సైలెన్స్.
ముఖ్యమంత్రి గుర్తించి ఎవరికి ఏది చైర్మన్ ఇస్తే ప్రజలకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వారి వీరికి అనుభవం కోఆపరేటివ్ వ్యవస్థలో ఉంది కాబట్టి కోఆపరేటివ్ వ్యవస్థ చైర్మన్గా నియమించినందుకు నిజామాబాద్ ప్రజల తరఫున, కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
ఈరోజు
తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ యూనియన్ లిమిటెడ్ చైర్మన్గా నియమింపబడి బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంలో ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ నియామకానికి కారకులైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నియామకానికి ఉప నన్ను ప్రోత్సహించినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈరవత్రి అనిల్ గారు, షబ్బీర్ అలీ గారు, భూపతి రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలందరూ కూడా గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి టీఆర్ఎస్పై పోరాటంలో నాకు అండదండగా ఉండడం ద్వారా మాత్రమే ఈరోజు ఈ పదవి రావడం జరిగింది. పెద్దలందరూ నా పేరు ప్రతిపాదించిన ఆ రోజు జిల్లాలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ముఖ్య నాయకులందరికీ నాకు బాసటగా నిలిచి ఉండకపోతే ఈ పదవికి నేను అర్హుడుగా ఉండకపోతుంటేమో అనిపిస్తుంది. ఖచ్చితంగా మరొకసారి ముఖ్యమంత్రి గారికి, జిల్లా నాయకులకు, మరీ ముఖ్యంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, అన్ని నియోజకవర్గాల నుండి ముఖ్య నాయకులు, అదేవిధంగా ప్రధానంగా పార్టీ జెండాను మోసినటువంటి పది సంవత్సరాలుగా నికాసైన కార్యకర్తలందరికీ వచ్చినట్టుగా నేను భావిస్తున్నా. ఖచ్చితంగా వారి ఉన్నతి కొరకు, అదేవిధంగా నాకు ఇచ్చిన బాధ్యత నిర్వర్తించడంలో నిబద్ధతతో పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.